హాయ్ ఫ్రెండ్స్, మీరు చూసిన Gk sheep and dairy farm. కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూసిన వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆల్రెడీ మన సబ్స్క్రైబర్ అయితే లైక్ అండ్ షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న గంట సింబల్ కనుక ప్రెస్ చేసుకుని ఉంచుకుంటే మనం పెట్టే ప్రతి నోటిఫికేషన్ మీ ఫోన్కి వస్తున్న మన వీడియోస్ అనేది చూడొచ్చు. అలాగే ఈరోజు వీడియోలోకి వస్తే ఇవి వచ్చి ఆవులు మూడు ఉన్నాయన్నమాట, బర్రెలు రెండు ఉన్నాయన్నమాట. ఇవి ఇవ్వాలనుకుంటున్నా, ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉందో చూడండి. ఫస్ట్ చూసింది అనమాట జెర్సీ ఆవుది అనమాట, ఫీమేల్. రెండో చూసింది అనమాట ఆవు అనమాట, ఆవు మేల్ దూడ అనమాట. ఇది గిరి దూడ అనమాట. ఇవన్నీ వన్ ఇయర్ పైనవే అనమాట. ఇవి వచ్చి one year one year above ఉన్నాయన్నమాట. ఈ మూడు కూడా చూస్తున్నారు కదా ఆల్రెడీ సైజులు కూడా. ఇది మెయిల్ అనమాట. రెండు, ఒకటి జెర్సీ, ఒకటి గిరి, రెండు ఫీమేల్ అనమాట. ఒక ఆవు దూడేమో మెయిల్ అనమాట. చూస్తున్నారు కదా ఆల్రెడీ క్వాలిటీ కూడా చాలా బాగుంటాయి అనమాట. వీటి మిల్క్ కూడా కొంచెం వీళ్ళు మదర్ అయితే మనకు వచ్చి ఎనిమిది అలాగ వస్తాయి అనమాట. స్టార్టింగ్ ఎనిమిది నుంచి ఉంటాయి అనమాట. దీని మదర్ కూడా మనకి హిస్టరీ కూడా ఉంది మనకి కొంచెం. పెర్ డే వచ్చి ఎనిమిది లీటర్ల దాకా వస్తాయి అన్నమాట. దీనిది దీనిది కూడా పక్కన కూడా జెర్సీ కూడా క్వాలిటీది అనమాట. చూస్తున్నారు కదా ఆల్రెడీ రెండు కూడా క్వాలిటీ అనమాట. వచ్చి చూసుకోండి, లైవ్లోకి వచ్చి చూసుకుంటే దాన్ని బట్టి మీకు ఓకే అంటేనే చూసుకుందారు అనమాట. దాన్ని బట్టి చూద్దాం. ఇది కూడా గిరిది అనమాట, పక్కన ఉన్న దాని మదర్ అనమాట. క్వాలిటీ కూడా చూస్తున్నారు కదా, దాన్ని కూడా ఇది హెవీ క్వాలిటీ అనమాట. దాని మదర్ అనమాట. ఇది స్టార్టింగ్ పెర్ డే వచ్చి ఎనిమిది లీటర్ల దాకా వస్తాయి అన్నమాట దాని మదర్కి అనమాట. ఇది వచ్చి దాని దూడ, ఇది గిరి దూడ అనమాట. ఇది ఆవు దూడ అనమాట. ఇది ఇది వచ్చి మెయిల్. దీంట్లో ఇప్పుడు ప్రజెంట్ మనకి రెండు ఫీమేల్ ఒకటి మేల్ ఇవ్వాలనుకుంటున్నాం అనమాట. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే చూడండి, టైటిల్ వద్ద ఉంటుంది నెంబర్, కాల్ చేయండి. అలాగే ఇది అడ్రస్ వచ్చి మనకి ఆంధ్రప్రదేశ్ నెల్లూరు జిల్లా పొదలకూరు మండలం కలువాయి మండలం కాకవాయి గ్రామం అనమాట. ఒక మూడు చూపిస్తున్నా లాంగ్ నుంచి చూడండి. ఇవి వచ్చి రెండు బర్రె బర్రెదోళ్ళు ఉన్నాయన్నమాట మన దగ్గర. ఒకటి మెయిల్, ఒకటి ఫీమేల్. ఇది మెయిల్ అనమాట, ఇది ఫీమేల్. చూస్తున్నారు కదా, అన్ని రెండు కూడా వన్ ఇయర్ పైనవే అనమాట. ఈ రెండు కూడా వన్ ఇయర్ పైనవే అనమాట. చూస్తున్నారు కదా, క్వాలిటీ మట్టుగా బాగుంటాయండి. లైవ్లోకి వచ్చి వస్తే మీకు వీడియోలో కన్నా లైవ్లో వచ్చి వస్తే మీకు అర్థమవుతుంది అనమాట. క్వాలిటీ ఉంటాయి లేవనేది మీకు తెలుస్తుంది అనమాట. ఇవి లైవ్లోకి వచ్చి వస్తే బాగుంటుంది అనమాట. మీ క్వాలిటీని బట్టి తెలుస్తుంది మీకు. వీటి ధర వచ్చి మనం టోటల్గా బల్క్ మీద ఐదు కలిపి ఎనభై ఐదు వేలు చెప్పడం జరిగింది. టోటల్ బల్క్ మీద అయితే ఎనభై ఐదు వేలు చెప్పడం జరిగింది అనమాట. ఐదు కలిపి ఎనభై ఐదు వేలు చెప్పడం జరిగింది. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే టైటిల్ వద్ద నెంబర్ ఉంటుంది, కాల్ చేయండి. అలాగే ఇది అడ్రస్ వచ్చి మళ్ళీ చెప్తున్నానండి, ఆంధ్రప్రదేశ్ నెల్లూరు జిల్లా కలువాయి మండలం కాకవాయి గ్రామం అనమాట. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే టైటిల్ వద్ద నెంబర్ ఉంటుంది, కాల్ చేయండి. ఇవి ఐదు కలిపి బల్క్ మీద ఇవ్వాలనుకుంటున్నామండి. టోటల్గా వచ్చి మనకి ఎనభై ఐదు వేలు చెప్పడం జరిగింది. కొద్దిపాటిగా బేరం ఉంటుందని చెప్పడం కూడా జరిగింది. ఏది బల్క్ మీద ఇవ్వాలనుకుంటున్నాం, విడివిడిగా కాకుండా.